మేము ఇప్పుడు చేయబోయే వీడియో కేవలం కామెడీ పర్పస్కి మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరి మనోభావాలు దెబ్బ తినాలి అని కాదు. దయచేసి కామెడీ స్కిట్ని కామెడీ స్కిట్ లాగా చూడండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. నమస్తే, welcome to brk news. నేను మీ ఝాన్సీ రాణి. ఇవాళ మా స్టూడియోకి జూనియర్ revanth reddy గారు వచ్చారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ, ఎట్లున్నావు? మంచిగా ఉన్నావా?
నేను బాగున్నాను సార్, మీరు బాగున్నారా సార్?
మంచిగానే ఉన్నా, చూస్తున్నావుగా.
కాదు సార్, మొన్న అసలు అసలు యుద్ధమే జరిగి అసలు ప్రపంచమంతా కొంచెం ఆలోచనలు పడినప్పుడు మీరేమో అందాల పోటీలు నిర్వహించిండ్రు ప్రభుత్వం తరపు నుంచి. మరి ఏ మేరకు అభివృద్ధి జరిగిందంటారు సార్?
ఆ యుద్ధం జరిగినప్పుడు నేను కూడా మాట్లాడినా, నేను కూడా ట్విట్టర్లో మెసేజ్ చేసిన, దాని తర్వాత మోడీ గారిని కూడా పలకరించిన, ఇవన్నీ జరిగినాయి. ఇక అందాల పోటీల విషయానికి వస్తే అవును నేను పెట్టిన, ఎందుకు పెట్టొద్దు అందాల పోటీలు?
అంటే ఆ పరిస్థితులు పెట్టుడు కరెక్టేనా?
ఒక దేశంలో ఇప్పుడు ఒక దేశంలో ఎన్నో అందాల పోటీలు జరుగుడు ఎందుకు? మన రాష్ట్రంలో, మన తెలంగాణ రాష్ట్రంలో అందాల పోటీలు జరగాలి, మన తెలంగాణ రాష్ట్రం ఉందని చెప్పి అందరికీ తెలియాలి. ప్రతి ఒక్క దేశాల వాళ్ళకి ఏం కాలేదు, అది అయిపోయిన తర్వాతనే పెట్టినా, నువ్వు చూసుకో కావాలంటే.
అంటే టైం కరెక్ట్ కాదేమో కదా సార్ అప్పుడు. ఎంత ఖర్చు అయింది సార్ మరి?
అది అయిపోయిన తర్వాత ఎంతో అయింది, ఆ ఖర్చులన్నీ నేను రాసుకుంటానా?
కాదు సార్, ఇప్పుడు కోస్తే పైసా రాదని లెక్క లెక్క పైసా పైసా మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు ఒక ఈవెంట్ నిర్వహించాలంటే ఎంత డబ్బు ఖర్చు అవుతుందో మీకు తెలుసు. అలాంటిది అందాల పోటీ
ఆ డబ్బు నేను తెలంగాణ ప్రజలకు, తెలంగాణ డెవలప్ కానికనే నేను ఆలోచించి పెట్టినా కానీ నేను ఒక రూపాయి నేను ఎవ్వరికీ నేను అట్లా పెట్టలేదు. డెవలప్మెంట్ గురించే నేను అది పెట్టడం జరిగింది.
ఏ
ఒకటి మన రాష్ట్రం దిక్కు పది మంది దేశాల పది దేశాలు మనం చూడాలనేదే నా ఆకాంక్ష. అట్లా పోవాలి.
చూసిండ్రా సార్ మళ్ళా?
ఎందుకు చూడలేదు? మొన్న అందాల పోటీలు అయినప్పుడు వేరే వేరే దేశంలోకి వెళ్ళి మన దగ్గరికి రాలేదా? చెప్పు, రాలేదా?
వాళ్ళ అది
మన చార్మినార్ అంటే ఏందో తెలియదా వాళ్ళకు? వరంగల్కి పోయినప్పుడు తెలియదా వాళ్ళకు?
కాదు సార్,
అందుకే అట్లా రావాలనే అట్లుండాలనే తీసుకొచ్చిన ఇవాళ ఆ స్థాయిలో తెలంగాణని ఉంచాలనే చూసినా అట్లనే ఉన్నది. ఇప్పుడు
ఏ ఏం డెవలప్మెంట్ సార్? డెవలప్మెంట్ అయిందంటుండ్రు. అందాల పోటీలు నిర్వహించడం వల్ల డెవలప్మెంట్ ఎట్లయితుంది మాకు చెప్పండి?
నీకు కనిపిస్తలేదేమో డెవలప్మెంటు, కాకపోతే కాకపోతే అది మెల్లమెల్లగా అర్థమవుతుంది.
మా తెలియని వాళ్ళకి చెప్పండి.
ఇప్పుడు నీకు తెలవాలి, నువ్వు ఒక వార్తలలో ఛానల్లో చేస్తున్నప్పుడు నీకు కనీసం తెలవాలి ఎందుకు పెట్టిర్రు, ఎందుకు దానివల్ల ఉపయోగాలు ఏంది, దానివల్ల ఏంది, ఎట్లా చేస్తున్నారు ఏంది అని.
తెలియదు సార్ మాకు, అర్థం అవుతలేదు సార్ అసలు మాకు, అస్సలు అస్సలు సమజ్ కాలేదు సార్.
మరి నీకు గా గాయ ఇంకిత జ్ఞానం లేనప్పుడు ఇక నేనేం చేస్తా?
చాలా మందికి అయితే లేదు సార్, ఒకరికంటే వదిలేయండి, వాళ్ళు తెలివిలేని వాళ్ళు అనుకోవచ్చు.
అదే చెప్తున్నా నేను, జనాలకు అర్థం కాకున్నా కానీ మీరు చెప్పాలి అంతే. నీకే అర్థం కాకపోతే ఆ బుర్రతోని ఇక వాళ్ళకేం చెప్తావు నువ్వు?
అందుకే కదా సార్ డైరెక్ట్ మిమ్మల్ని అడుగుతున్నా, ఏం అభివృద్ధి జరిగిందో మాకైతే సమజ్ అయితే లేదు సార్.
అదే సరే, ఇక నీకు సరే ఇక తెలవనప్పుడు ఎందుకు దీని గురించి మాట్లాడు, ఇంకేమన్నా అడుగుతా అడుగు.
ఏమో సార్ మళ్ళా మీరేమో.
ఇక తెలవనప్పుడు వేస్ట్, ఇక అడిగి కూడా వేస్ట్, నీతోని కాదు ఇది.
సరే సార్, సరే సార్, సరే మీరు అన్నట్టు డెవలప్మెంట్కి అంత ఖర్చు చేసి ఏదో అభివృద్ధి చేద్దాం అనుకున్నారు. మళ్ళీ ఉద్యోగాల పరిస్థితి ఏమైంది సార్? ఆ మధ్య నలభై తొమ్మిది వేల చిల్లర అని చెప్పి ఉద్యోగాలు వస్తాయన్నారు, మళ్ళీ దాని మాట కూడా ఎత్తుతలేరు ఇప్పుడు.
ఉద్యోగాల ఎందుకు రాలేదు ఉద్యోగాలు?
అవును,
నువ్వు చూసినావా? నేను వాళ్ళకు పట్టాలు కూడా ఇచ్చింది చూసినావా నువ్వు?
ఒక సభ పెట్టి నేను అందరికీ పట్టాలు కూడా అందించిన.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇగో ఇది నీ సర్టిఫికేట్ అని చెప్పి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చిన వాళ్ళకు కూడా నేను అందరికీ ఒక్కొక్కరు లెక్కర అందరికీ స్టేజ్ మీదకి పిలిచి నేను కంగ్రాట్స్ చెప్పి వాళ్ళకి ఇచ్చిన.
మరి మీరు చేసినా ఎందుకు వస్తున్నాయి సార్ మళ్ళా?
అది చూసినావా నువ్వు? మరి ఎందుకు వచ్చినాయి అంటే చెప్పినాగా అప్పుడే.
అంటే కొంత కొంతమందికి అందుతున్నాయేమో సార్, మెజారిటీ పీపుల్కి అందట్లేదని ప్రజల వాదన సార్.
ఒకటి నేను ఒకటి నేను చూడు ఝాన్సీ, నే చూడు ఝాన్సీ, నేను ఒకటి చెప్తున్నా. మనం అంటే పట్టనోళ్ళు ఉంటారు చూసినావా, మనం అంటే పడనోళ్ళు అందరూ ఇదే చేస్తారు. ఏంటంటే వీడు మంచిగా ఉంటుండు, వీడు మంచిగా రాష్ట్రాన్ని ఏలుతుండు, వీడు ఒక సీఎం కాబట్టి వీని మీద బురద చల్లాలి అని మొత్తం ఆ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, ఆ కమలం పార్టీ వాళ్ళు కాసుకొని కూర్చున్నారు.
మీరు అన్నట్టుగా ఒకరిద్దరంటే ఒకరిద్దరంటే అనుకోవచ్చు సార్, ఒకరిద్దరంటే అనుకోవచ్చు.
అది అవుతున్నది. మరి ఇంకెవరు అంటున్నారు ఇంకెవరు అంటున్నారు నాతోను కూడా చాలా మంది జనాలు అన్నారు నువ్వు మంచిగా చేస్తున్నావు అన్నా అని.
చాలా జనాలు చాలా మంది అంటున్నారు సార్ ఇప్పుడు.
మరి ఇప్పుడు దానికి ఏమంటావు నువ్వు?
అంటే చేస్తలే, అడుగుతలేను సార్, ప్రజల తరపు నుంచి మిమ్మల్ని అడుగుతలేనా నేను?
నువ్వు ప్రజల తరపు నుంచి అడుగుతలేదు. ఆ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, ఆ గులాబీ పార్టీ వాళ్ళు, ఆ కమలం పార్టీ వాళ్ళు పంపిస్తే అడిగినట్టు అడుగుతున్నావు.
లే అట్లా లేదు సార్. వాళ్ళ ఇప్పుడు ఒక యాంకర్గా నా బాధ్యత ఏంటంటే వాళ్ళు ఏం బాధపడుతున్నారో, సార్ సార్ వస్తున్నాడు, రేవంత్ సార్ వస్తున్నాడు, ఈ ప్రశ్నలు అడగని నన్ను అడిగితే నేను అడుగుతున్నా కానీ నాకు ఉద్దేశం లేదు సార్.
మరి అట్లనే ఉన్నది కదా నువ్వు అడిగేది. నేను ఒక నేను ఒక విషయం చెప్పనా, ఇంతకు ముందు కడీలేసి మొత్తం ఉంటుండే ప్రజా మన ప్రగతి భవన్ కాడ. ఇప్పుడు దేన్ని తీసేసి మొత్తం ప్రజలు మిత్రులారా స్నేహితులారా ఎవరైనా సరే మీకేమన్నా ఉంటే ఆడికి దారి ప్రజా దర్బారు పెట్టి మొత్తం నేను వాళ్ళ సమస్యలు తీరుస్తున్నానా లేదా ఇది తెలుసా?
తీసిండ్రు, ఇప్పటికి మంచిగా నడుస్తుందా సార్ అది?
మంచిగా నడుస్తుంది.
ప్రజలు ఇదేంటుంది సార్, ఒకటి రెండు హామీలు మినహా మిగతావైతే లేవు, మిగతా సందర్భాలు ఏవి?
అయితే అదొక చిన్న గవర్నమెంట్, మేము ఇప్పుడే పుట్టినాం. సరే కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఎప్పటి నుంచో ఉంది, నేను వచ్చినాక ఇప్పుడు పుట్టినాం మేము. మొన్న పుట్టినప్పుడు మెల్లమెల్లగా అవుతుంటుంది. ఒకటేసారి పుట్టంగా నడవాలంటే ఎట్లయితుంది? అది కాని పని. అందుకే మెల్లమెల్లగా నడుచుకుంటా నడుచుకుంటా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన హామీలు ఉన్నాయా, ఆరు గ్యారెంటీలు అన్నారు కదా, ఆ ఆరు గ్యారెంటీలు హండ్రెడ్ పర్సెంట్ మేము అమలు చేస్తాం.
అయితే ప్రజల సమస్యలు
ఇది చేసే దాని తర్వాత జనాలకు ఓనికనే మేము సిద్ధంగా ఉన్నాం.
అయితే ప్రజలు మీ ప్రజల సమస్యలు మీరు వింటున్నారు, దాన్ని పరిష్కరించే దిశగా అడుగులు వేస్తున్నారు అంటారు.
చేస్తున్న నీకు ఇప్పటికీ తెలియదు, నేను ఇంకా జీతం తీసుకోలేదు ఇప్పటికి కూడా. నేను తీసుకోను, ఎందుకంటే మొత్తం అక్కడనే అయిపోయాయి. నీకు సెలవు ఉంటుందేమో ఆదివారం ఆదివారమో సోమవారమో ఎప్పుడైనా తీసుకుంటావు. నేను ఇప్పటిదాకా ఒక్క రోజు కూడా సెలవు తీసుకోలే.
అంత తీసుకొని కూడా మాటలు పడాల్సి వస్తుంది సార్ ఇప్పుడు పరిస్థితులు అట్లొచ్చినాయి.
నేను అట్లా చేస్తున్నా నేను అట్లా చేస్తున్నా ఆ రాష్ట్రాన్ని నేను అట్లా అట్లా నడుచుకుంటూ ముందుకు అట్లా తీసుకుపోతుంటే ఈ పడనోళ్ళు వచ్చి రేవంత్ ఇట్లా చేసిండు, రేవంత్ రెడ్డి అది చేస్తుండు, ఈయన కేలనీకి వస్తలేదు, ఈయన ముఖ్యమంత్రి డూప్లికేటు అని కే తారక రామారావు ఏమేమో మాట్లాడతారు.
మళ్ళీ వాళ్ళందరూ వాళ్ళందరూ ఎందుకు అట్లా మాట్లాడుతున్నారంటే పడతలేదని కాదు సార్.
వాళ్ళకి పడతలేదు, అందుకే అట్లా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మీ ఇంతకుముందు చెప్పినట్టు మీ కార్యకర్తలే మీ మీద యాంటీగా ఉన్నారు. మొన్న ఈ మధ్య కమిషన్ తీసుకుంటేనే కానీ పనులు కావని కొంతమంది ఒక ఆవిడ అంటుంది. ఇవన్నీ బయట పడుతున్నందుకే సార్ ప్రజల మీద ప్రజలకు మీ మీద నమ్మకం పోతుంది.
ఆమె ఏమన్నదంటే ఆమె ఏమన్నదంటే ఝాన్సీ, ఇది వరకు ప్రభుత్వం ఉన్నప్పుడు ఇది వరకు ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు పైసలు తీసుకొని ఇట్లా కమిషన్లు తీసుకొని ఏ పని జరగాలన్నా, అంటే నీ సిగ్నేచర్ జరగాలన్నా, నీకు సిగ్నేచర్ పెట్టాలన్నా, నీకేమన్నా పని కావాలన్నా, నీ రియల్ ఎస్టేట్ ఏమన్నా దందా కావాలన్నా, అది మొత్తము నీకేమన్నా పెట్టినాకనే పైసలు ఇస్తేనే నీకు అమలు చేస్తామని ఆమె అన్నది.
ఆమె అన్నది వీళ్ళు సరిగ్గా వినకుండా చూసినావా కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్ల ప్రభుత్వం అని ఆ కేటీ రామారావు డ్రామా ఆడుతుండ్రు, డ్రామారావు. ఇక నేనేం చేయను?
అంటే
గిట్లా కూడా మా మీద తప్పుడు లెక్కలు వస్తున్నాయి.
అంటే మీరు ఎట్లా చెప్తున్నారంటే సార్, మీరు అన్నీ కరెక్టే చేస్తున్నారు, ప్రజలే చూసుడు తప్పు చూస్తున్నారంటే అయిపోతుంది సార్.
ప్రజలు చూసుడు తప్పు చూస్తలేరు, ప్రజలు మంచిగానే చూస్తుర్రు.
మీరు మరి
వీళ్ళు ఉంటారు చూసినావా, ఎవరైతే పడతలేదో మా పార్టీ అంటే పడనోళ్ళు, వీళ్ళకేందంటే ఒకటే డైజెస్ట్ అయితలేదు. నిన్న మొన్న వచ్చిండు సీఎం అయ్యిండు, ఈ సీఎం అయ్యిండు అనే డైజెస్ట్ అయితలేదు వాళ్ళకు. ఈయన ముఖ్యమంత్రి ఏంది అసలు, ఈయనకి
మరి ఏ ముఖ్యమంత్రికి ఇంత పరిస్థితి రాలేదు సార్, మరి మీకెందుకు అట్లా వస్తుంది? ఏ రకంలో తప్పు ఎక్కడ జరిగింది అసలు?
చెప్తున్నా కదా, నేను ఉన్నది ఉన్నట్టు చెప్తా, వీళ్ళేమో దాచుకుంటారు. కానీ నేను అట్లా కాదు, ఉన్నది ఉన్నట్టు నికార్సైన రాజకీయ నాయకుడిని నేను. నేను గట్లనే మాట్లాడతా. ఒక కార్యకర్త నుంచి వచ్చిన ఇప్పుడు ఒక రాష్ట్రానికి సీఎం అయినా నేను సూటిగా మాట్లాడితేనే ఈడ దాకా వస్తా, సుత్తి మాట్లాడను నేను. ఆ కల్వకుంట్ల ఫ్యామిలీ మొత్తం సుత్తి మాట్లాడుతుంది. నేను అందుకే చెప్తున్నా, ఇవాళ రాష్ట్రం నిజంగా రాష్ట్రం దివాలా తీసింది.
ఏ
ఇవాళ కోస్తే నిజంగా చెప్తున్నా రూపాయి కూడా వస్తలేదు.
మరి
నా నెల ఆదాయం మొత్తం కలిసి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు వస్తున్నాయి. పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లల్లా మొత్తం పదిహేను వేలు ఆ ఉద్యోగులు అని చెప్పి వాళ్ళ కీలక అని చెప్పి మొత్తం అక్కడనే పోతాయి. ఇంకెంత మిగులుతాయి? మూడు వేల ఐదు వందల కోట్లు, మూడు వేల కోట్లు మిగులుతున్నాయి. ఆ మూడు వేల కోట్లల్లా ఈ ఆరు హామీలు నెరవేర్చాలంటే నేను ఏమకావాలి చెప్పు? నేను ప్రజలకు ఇచ్చిన మాట కాబట్టి.
మరి ఇంత ఇబ్బంది ఉన్నప్పుడు కాదు సార్, కాదు సార్, ఇంత ఇబ్బంది ఉన్నప్పుడు మొన్న ఏమో ఆ మిస్ ఇండియా పోటీలు పెడుతుంది, కోస్తే పైసా రాదంటారు, మళ్ళీ గద్దర్ అవార్డులు వీటన్నిటికి కూడా ఖర్చు అవుతారు కదా సార్. ఆ ఖర్చు దక్
గద్దర్ అవార్డులు అనేది ఏంటంటే ఝాన్సీ, గద్దర్ అవార్డు అంటే మనం గద్దర్ అన్నని గుర్తించుకున్నట్టు. అది అదొక మంచి పనే నేను చేసిన.
అవు సార్, కానీ ఖర్చు అవుతారు కదా, ఖర్చు అవుతారు కదా,
కాక ఖర్చు అయితే మరి, కానీ కాకపోతే ఏంటంటే ప్రజలకు నేను ఏమి ఇవ్వలేదు చెప్పు.
మరి ప్రజలకు ఇస్తారు, వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది కదా. ఇయ్యే వస్తలేమంటున్నారు, వస్తలేదంటున్నారు, ఇంత ఖర్చు అయిందంటారు, అదంటారు, ఏమనంటే ఇన్ని చేసినా అన్ని చేసినా అంటారు, మళ్ళీ ఈ గద్దరు గద్దర్ అవార్డులు పెట్టినా అంటున్నారు.
సిలిండర్లు పోతూనే ఉన్నాయి, జీరో కరెంట్ బిల్లు పోతూనే ఉన్నది, రైతు బంధు పోతూనే ఉన్నది.
ఎందుకు అని అంటే మళ్ళీ డెవలప్మెంట్కి ఏదో పేరు రావాలని అది ఇది అంటారు. కానీ మరి అటు తిరిగి ఇటు తిరిగి సినిమా వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది, వాళ్ళకి ఇస్తున్నావు,
ఇప్పుడు ఆ సై ఇప్పుడు SIIMA awards, national awards, Nandi awards ఇవన్నీ ఉన్నట్టే గద్దర్ అవార్డ్స్ కూడా ఉండాలనే పెట్టిన.
cinema వాళ్ళు అవి సార్ అవి. మళ్ళీ గద్దర్ అవార్డ్స్ అంటే ఇప్పుడు అందులో ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో చాలామంది సాయుధ పోరులు పోరాటాలు చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు అమరవీరులు అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు రైతులు అమరవీరులు అయిన వాళ్ళకి ఇస్తే బాగుంటుంది.
ఇప్పుడు మనం సినిమా వాళ్ళకి సినిమా వాళ్ళ సినిమా వాళ్ళకి ఇస్తే ఏంటంటే ఝాన్సీ, నీకు ఒక విషయం చెప్ అందులో కూడా ఉన్నది కొంచెం.
చెప్పండి.
ఇప్పుడు కళాకారులకు వేరే ఉంటాయి, సినిమా వాళ్ళకు వేరే ఉంటాయి. అది కూడా ప్లాన్ ఉంది, కళాకారుల అవార్డు కూడా ఒకటి పెట్టేసి దాని తర్వాత పెడదాం అనుకుంటున్నాం.
నేను అదే అంటున్నా సార్, మీరు ఇంత ఇబ్బంది పడుతున్నారు, ఒక మాట వినండి సార్ నాది.
గద్దరన్నని ఇప్పుడు గద్దరన్న మన తెలంగాణలో గద్దరన్న పేరు మా మంచిగా ఉండాలి, ఎప్పటికీ గుర్తుండిపోవాలని ఆ గద్దర్ అవార్డ్స్ పెట్టినాం. గద్దర్ అవార్డ్స్ అనేది ఓన్లీ, అది ఓన్లీ నేను చెప్పేది వింటావా వినవా?
అమరులకు వీర యోధులకు ఇవ్వాలి కదా సార్. చెప్పండి సార్.
ఓన్లీ గద్దర్ అవార్డ్స్ అనేది ఓన్లీ ఫిలిం వీళ్ళకు ఉంటాయి చూసినావా, అందుకే వాళ్ళకే అనిపించి వాళ్ళకే ఇప్పించి వాళ్ళదే ఉండాలని అట్లా చేసినాం.
మరి
కళాకారులు నువ్వు అడిగేది కరెక్టే, ఒక విప్లవకారులు కళాకారులు అంటున్నావు కదా, అది తర్వాత ఉంది ఆలోచన కూడా, ఆలోచన కూడా చేస్తున్నాం, ఆలోచన కూడా.
అది ఇయ్యకపోయి ఇయ్యకపోయినా కాదు సార్, మీరు మీరు ఆలోచన చేసినా ఇయ్యకపోయినా పర్లేదు సార్, కానీ ఇప్పుడున్న సంక్షోభంలో ఇప్పుడు మీరు ఎప్పుడైతే అంటామో అప్పులు ఉన్నాయి, వాళ్ళు అప్పులు చేసిండ్రు, కోస్తే రూపాయి రాదంటారు.
చేస్తున్నాం, అది కూడా చేస్తున్నాం.
మరి ఇంత క్లిష్టమైన సంక్షోభ పరిస్థితులు ఉన్నప్పుడు మీరు గిసొంటి అవార్డులు పెడితే ఇప్పుడు ఖజానా ఇంకా ఖాళీ అవుతారు కదా సార్, ఏం లాభం?
దానికి సపరేట్గా తీసి పెట్టిన. ఇంకో విషయం ఏంటంటే మనం ఎట్లా చేస్తున్నాము, మన మన రాష్ట్రం ఎట్లా ముందుకు పోవాలని నేను చూసుకోపోతా అంతే తప్ప ఇవన్నీ ఉండాలి.
మీరు ఎంతసేపు రాష్ట్రం ముందుకు పోతున్నారు సార్, రాష్ట్ర ప్రజల గురించి ఆలోచిస్తలేరు.
ఇప్పుడు రాష్ట్ర ప్రజల గురించి నేనేం ఆలోచించలేదు ఇప్పటిదాకా చెప్తే ఊ అన్నావు.
కాదు సార్, వస్తలేదు.
జీరో కరెంటు బిల్ వచ్చిందని చాలామంది నాకు చెప్పిర్రు, ఫోన్లు చేసిర్రు.
నేను ఇంతకు ముందే చెప్పిన సార్, నేనే నేను చెప్తా సార్ వినండి, నేనే చెప్తా సార్ వినండి.
అందరు నియోజకవర్గంలో కూడా పోతుంది, అభివృద్ధి అవుతుంది, జీరో కరెంటు బిల్ వస్తుంది.
లేదు సార్, నేను చెప్పేది వినండి.
దాని తర్వాత ఇంకోటి ఏంటంటే ఉచిత బస్సు, పల్లె వెలుగు బస్సు. నువ్వు ఈడెక్కినావంటే డైరెక్ట్ యాదగిరి గుట్టల రూపాయి కట్టకుండా పోయి నువ్వు ఏ దేవస్థానం అయినా సరే పోతుంది.
ఏడా సార్, మాకే దొరుకుతలేవు, మాకే సీట్లు దొరుకుతలేవు.
మీకు సీట్లు దొరక బస్సులు, ఎలక్ట్రికల్ బస్సులు కూడా పెంచిన నేను, మీకు సీట్లు దొరుకుతలేదని.
మా
నేను ప్రతి ఆడబిడ్డకు కష్టం రావద్దనే ఉచిత బస్సు పెట్టినా అది కూడా మంచిగానే పోతుంది.
ఎప్పుడు ఎక్కినా ఒకటే అంటున్నా, ఎందుకు పెట్టిండ్రు రేవంత్ సర్కారు, ఎందుకు పెట్టిండు, మేము అడిగినామా ఫ్రీ బస్సులు, ఎందుకు మాకు పెట్టినా అని అంటున్నారు బస్సులు.
సరే నీకు కాకపోవచ్చేమో, ఎందుకంటే నీ దగ్గర పైసలు ఉన్నట్టున్నాయి, నువ్వు ఎక్కుతలేవు, నువ్వు నీకు అంత పైసలు ఉన్నట్టున్నాయి.
నేను కూడా బస్సులోనే వస్తా సార్, నేను ఇన్నా సార్, నేనకపోతే నేను ఎట్లా చెప్తా?
కానీ నేనేందంటే ఒక సాధారణ ఒక మధ్య తరగతి ఒక బీదోళ్ళు ఉంటారు చూసినావా, వాళ్ళ కోసం ఈ పథకం పెట్టి వాళ్ళ కోసమే ఈ పథకం పెట్టిన.
ఇన్నా వాళ్ళ గోసే ఇన్నా సార్, చెవులార ఇన్నా, చెవులార ఇన్నా.
వాళ్ళు ఎవ్వరు నన్ను అనలే, నన్ను కన్న బిడ్డగా చూసుకుంటారు వాళ్ళు ఇప్పటికీ కూడా.